Hi everyone, welcome to Sanfoodlabs. Rajma chawal పంజాబ్లో ఫేమస్ రెసిపీని మన సౌత్ ఇండియన్ స్టైల్లో కొన్ని కొన్ని చేంజెస్ చేసుకొని మన సౌత్ ఇండియన్స్ ఇష్టపడేలా ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో మీకు చూపించబోతున్నాను. Let's get started. ముందుగా ఒక హాఫ్ కప్పు రాజ్మాని ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకుందాం. వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. వీటిలో కొన్ని చాలా రకాలు ఉంటాయి, సన్నగా లావుగా ఇలా దొరుకుతూ ఉంటాయి. మీకు అవైలబుల్గా ఉన్న వాటిని తీసుకోండి. ఈ రాజ్మాలో వచ్చేసి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. లోడెడ్ విత్ పొటాషియం, కాల్షియం, అలాగే ఫోలిక్ యాసిడ్ని కూడా కలిగి ఉంటుంది. ఆఫ్టర్ ట్వెల్వ్ అవర్స్ తర్వాత రాజ్మా చూసారా చక్కగా నానిపోయినాయి. వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్, రెండు బిర్యానీ ఆకులు వేసి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే మీ కుక్కర్లో ఎన్ని విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడుకుతాయో దాని ప్రకారం ఉడికించుకోవాలి. నేను ఒక హాఫ్ కప్కి నాలుగు టమాటోస్ తీసుకుంటున్నాను. ఈ టమాటోస్ని కట్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా కట్ చేసుకొని బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వీటితో పాటుగా ఒక ఆనియన్ను కూడా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. అవసరమైతే కొంచెం వాటర్ కూడా పోసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం, రెండు పచ్చిమిర్చి, నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ బటర్ లేదా నెయ్యి వాడుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీరా, వన్ ఇంచ్ చెక్క, రెండు యాలకులు, నాలుగైదు లవంగాలు వేసి ఒక బిర్యానీ ఆకుని ఇలా కట్ చేసి వేసుకొని వన్ మినిట్ సాటే చేసుకుందాం. ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పేస్ట్లా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులో వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకుందాం. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని వీటన్నిటిని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకొని కుక్ చేసుకుందాం. మనం ఉడికించుకున్న రాజ్మా ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత చెక్ చేసుకుందాము. మీరు పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. రెండు మూడు నిమిషాల తర్వాత చూసారా ఆయిల్ పైకి తేలింది. ఈ టైంలో ఇలా కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వాటర్తో సహా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు, ఇలా వచ్చేంత వరకు మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి కవర్ చేసి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి.
చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఈ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ కసూరి మేతిని వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనము రాజ్మా కొన్నిటిని ఇలా స్మాష్ చేసుకుంటే గ్రేవీలాగా బాగుంటుంది. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం ఇలా చూయించిన విధంగా స్మాష్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. మన రాజ్మా మసాలా రెడీ అయిపోయింది. ఇది చావల్ అంటే రైస్లోకే కాదు, రోటీ, చపాతీ ఎందులోనైనా చాలా బాగుంటుంది. రైస్ ఐటెంలోకి వచ్చేసరికి నార్మల్ రైస్, బగారా రైస్, జీరా రైస్ అలా ఎందులోనైనా బాగుంటుంది. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో కుకింగ్తో పాటుగా సినిమా తారల జీవిత విశేషాలు, అలాగే ప్రముఖుల జీవిత విశేషాలు, సినిమాల గురించి కూడా చెప్పడం జరిగింది. Please watch. Thank you. Stay blessed. Bye bye.